మూడు వందల గజాల పెట్టుబడి నలభై లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి nine double five double three nine eight seven six five.
Last time రెండు వేల పద్నాలుగులో నమ్మినారు ప్రజలు. ఆరు వందల ప్రామిసులు చేయటమే కాక అంతకుముందు ఎలక్షన్స్లో కోటి వరాలు ఇచ్చాడు, మీకు గుర్తుందో లేదో, కోటి వరాలు. ఈ దినం ఏమన్నాడు? కాపులకు రిజర్వేషన్ చేసి నేను కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం చేసి పంపించినాను అన్నాడు. నిన్న మన పార్టీ ఎంపీ క్వశ్చన్ వేస్తే ఆ ప్రపోజల్ మా దగ్గరికి రాలేదని పార్లమెంట్లో జవాబు చెప్పారు. మన పేపర్స్లోనే వచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రపోజల్ కాపుల రిజర్వేషన్ది కేంద్ర ప్రభుత్వానికి చేరలేదు అంటే నీ సిన్సియారిటీ ఏంటో అక్కడనే క్వశ్చనబుల్ అవుతుంది. ఇప్పుడు ఇదొకటి, అగ్రకులాలకు చిచ్చు. అంటే కాపులకు ఐదు పర్సెంట్ ఇస్తున్నాడు కాబట్టి మిగతా కులాలంతా వాటిపైన వ్యతిరేకమయ్యేదానికి. అంటే ఈ విధంగా కులాలు కులాలకు చిచ్చు పెట్టేటువంటి ఒక ప్రజాద్రోహిగా వచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇది ఎందుకు రిజల్ట్ అంటే భయం ఏర్పడిపోయింది ఆయనకు. జగన్ను ఆషామాషిగా తీసుకున్నాడు, ఇది తెలుసు నాకు. ఏదో ఆషామాషిగా చిన్నపిల్లడు ఇతనేం నాకు కాంపిటేటర్ అవుతాడు అనుకున్నాడు. కానీ ఊహించిన దానికన్నా ఎక్కువగా వచ్చేసింది ఈ పార్టీ. దాంతో భయపడిపోతున్నాడు. అది ఏ విధంగా కౌంటర్ చేయాలనేటువంటి దాంట్లో అన్ని అస్త్రాలు ఉపయోగిస్తున్నాడు. నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడిని, నీకు వెల్ఫేర్ అంటే మీకు నీకనేది మనకు రాయలసీమలో వచ్చేస్తుంది, అది పొరపాటు. అది చంద్రబాబు నాయుడు గారు, మీకు వెల్ఫేర్ అనే పదం అర్థం తెలిసిన? మీ డిక్షనరీలో వెల్ఫేర్ అనేది ఉందా? సంక్షేమం అనేది గుర్తుకుంటే అన్ని మేనిఫెస్టోలు అన్ని అనౌన్స్ చేసావే. రెండు వేల పద్నాలుగులో అఫిడవిట్ ఫైల్ చేసావు ఎలక్షన్ కమిషన్కు. ఎలక్షన్ కమిషన్ అడిగింది ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తారా మీరని. I swear అని అఫిడవిట్ ఫైల్ చేశాడు. మరి ఏమైంది ఈ పొద్దు? రుణమాఫీ అన్నాడు, ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు. అది కుదించావు మళ్ళా ఇరవై నాలుగు వేలకు కుదించి పొద్దు ఇంకా పదకొండు వేల కోట్లు రిలీజ్ చేయాలా? ఈ దినము టెలిఫోన్లు వాళ్ళకు వ్యక్తిగతంగా లాభం కలిగేటువంటిది ఏంటి ఇదంతా? ప్రజలు ఏమిచ్చినా సంతోషపడతారు. ఫ్రీబీస్ అనేది ప్రజలకు ఏది వచ్చినా కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, తీసుకుంటారు. కానీ లాంగ్ రేంజ్లో వాళ్ళను ఖాళీ చేసేది కాదు ట్రెజరీ. నాలుగు కాలాల పాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆస్తులు క్రియేట్ చేయాలా, దాని వచ్చే వచ్చే ఆదాయాన్ని ప్రజలకు పంచాలా. అది ఒక పరిజ్ఞానం ఉండేటువంటి ఆదా రాజకీయవేత్తలకు ఉండాలి. కానీ ఇప్పుడు ఈ డెస్పరేషన్లో ఆయన ఏమేం చేస్తున్నాడో ఏదో అది సంక్షేమాలు చూపించి ప్రజల ఓట్లు దండుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆఖరికి ప్రజలను తినేసేది ఖాయం. ప్రజలు విజ్ఞతకు నేను అప్పీల్ చేస్తున్నా, ఇటువంటిది మీరు నమ్మకాకండి. పీల్చి పిప్పి చేస్తాడు. ఇవన్నీ యాక్చువల్గా జగన్ గారు ఎప్పుడో నవరత్నాల కింద అనౌన్స్ చేసినట్టే దానిలోనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. నేను ప్రజలకు ఒకటే అప్పీల్ చేస్తున్నా, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఇతను మాట్లాడిన మాటలు, ఇతను రిలీజ్ చేసిన డాక్యుమెంట్స్ ఒక్కసారి వెరిఫై చేసుకోండి. ఈ పొద్దు మహిళలు అఫెక్షన్ చూపిస్తున్నాడు, అభిమానం చూపిస్తున్నాడు. మహిళలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో పాపం, ఎన్నిసార్లు ఇతన్ని గెరావ్ చేశారు, ధర్నాలు చేశారు, వాళ్ళ డిమాండ్స్ చూపిస్తూ ఏ పొద్దు కూడా వాళ్ళని పట్టించుకున్న సందర్భాల్లో. ఈ పొద్దు మొబైల్ ఫోన్లు,
Smart phone.
Smart ఫోన్లు ఏంటి అసలు? ప్రజల అవసరాలు ఒక అవసరాలను బట్టి ప్రభుత్వం నిధులు పథకాలు రూపొందించాలి. ఇది నీ అవసరాన్ని బట్టి పథకాలు రూపొందించడం ఏంటి? ప్రజల అవసరాలు అజెండా కావాలి, కానీ నీ ఓట్ల కోసం నువ్వు చేసేది అజెండాగా పెట్టుకునేటువంటి పరిస్థితి I think ఏ రాష్ట్రంలో కూడా ఏ చీఫ్ మినిస్టర్ ఇంతవరకు ఇది చేయలే. సంక్షేమం అంటే మహానుభావుడు ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి వాళ్ళు పెట్టిన స్కీమ్సే ప్రజలకు ఉపయోగపడ్డాయి. అది ఏ స్కీమ్ హెల్త్ సెక్టర్లో కానీ, ఎడ్యుకేషన్ సెక్టర్లో కానీ, ఎక్కడైనా కూడా డెవలప్మెంట్ సెక్టర్లో కానీ. సంక్షేమం నువ్వు గురించి చెప్తే ఎట్లా? వాళ్ళందరినీ శాశ్వతంగా ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన వ్యక్తులు వాళ్ళు, వాళ్ళను వదిలేసి నేనే చేస్తున్నాను అనేటువంటి ఇదితో అసలు నీ పేరు చెప్తేనే రైతులు వణుకుతారు నాకు తెలుసు. అసలు నీకు పంచ కడితేనే సరిపోదు కదా, పంచ కట్టినోడు కడితే అతని గౌరవంలే.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.